Welcome to Mahi Media. Davos పర్యటనలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బిజీ బిజీగా ఉన్నారు. జ్యూరిచ్ విమానాశ్రయం నుంచి హిల్టన్ హోటల్ కు సీఎం చేరుకున్నారు. హిల్టన్ హోటల్లో ఇండియన్ అంబాసిడర్ మృదుల్ కుమార్ తో భేటీ అయ్యారు. అనంతరం పలువురు పారిశ్రామికవేత్తలతో ముఖ్యమంత్రి బృందం సమావేశమైంది. ఏపీలో పెట్టుబడులు పెట్టాలని కోరారు. తర్వాత తెలుగు కమ్యూనిటీ వారితో మీట్ అండ్ గ్రీట్ కార్యక్రమంలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు పాల్గొననున్నారు. అనంతరం రోడ్డు మార్గంలో జ్యూరిచ్ నుంచి దావోస్ కు ముఖ్యమంత్రి చంద్రబాబు వెళ్లారు. కాగా దావోస్ లో WorldEconomicForum సదస్సుకు హాజరయ్యేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రులు నారా లోకేష్, టీజీ భరత్, అధికారుల బృందం జ్యూరిచ్ వెళ్లారు. జ్యూరిచ్ విమానాశ్రయానికి చేరుకున్న సీఎం సభ్యుల బృందానికి యూరప్ టీడీపీ ఫోరం సభ్యులు, ప్రవాసాంధ్రులు ఘన స్వాగతం పలికారు. జ్యూరిచ్ విమానాశ్రయంలో దిగిన వెంటనే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, సీఎం చంద్రబాబు కలుసుకున్నారు. రెండు రాష్ట్రాల్లో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు, వివిధ పెట్టుబడులపై వీరిద్దరూ చర్చించుకున్నారు. నాలుగు రోజుల పాటు చంద్రబాబు విదేశీ పర్యటన సాగనుంది. ఇప్పటికే ఏపీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత గూగుల్ వంటి సంస్థలు పెట్టుబడులు పెట్టేందుకు ముందుకు వస్తున్నాయి. ఈ క్రమంలో అంతర్జాతీయ స్థాయిలో రాష్ట్రాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడం, రాష్ట్రంలో ఉన్న పెట్టుబడుల అవకాశాలను తెలియజేయడంతో పాటు ఇటీవల తీసుకొచ్చిన పాలసీలను దావోస్ వేదికగా తెలియజేయాలని సీఎం భావించారు. అందులో భాగంగానే వరుస సమావేశాల్లో సీఎం చంద్రబాబు పాల్గొననున్నారు. రోజుకు సుమారు పది సమావేశాల్లో మాట్లాడే విధంగా షెడ్యూల్ను సిద్ధం చేశారు. మరోవైపు జ్యూరిచ్ విమానాశ్రయంలో తనకు స్వాగతం పలికిన యూరప్ కు చెందిన తెలుగు వారికి ముఖ్యమంత్రి చంద్రబాబు ఎక్స్ వేదికగా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేశారు. దావోస్ లో తనకు స్వాగతం పలికిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు అంటూ సీఎం ట్వీట్ చేశారు.